నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం వ్యవసాయ శాఖ అధికారి బాబురావు రైతులకు అవసరమైన పలు సూచనలు చేశారు. ముఖ్యంగా జూన్ నెల ఒకటవ తారీఖు తర్వాత వర్షాలు బాగా ఉన్నాయని వాతావరణ శాఖ తెలియజేసిన నేపథ్యంలో రైతులందరూ జూన్ ఒకటి తర్వాత విత్తనాలు ఎత్తుకోవాలని చెప్పారు. దుక్కిలో అరవై మిల్లీలీటర్ల వర్షపాతం నమోదైనప్పుడు మాత్రమే పత్తి విత్తనాలు తీసుకోవాలని తెలియజేశారు. అలాగే జిల్లాలో అన్ని రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. పత్తి, వరి, మొక్కజొన్న, జీలుగు మొదలైన అన్ని రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి రైతులు ఎవరూ అధైర్యపడవలసిన పని లేదని భరోసా ఇచ్చారు. భూమిలో తేమ శాతం తక్కువగా ఉన్నప్పుడు విత్తనాలు పెట్టకూడదని చెప్పారు. ఈ కార్యక్రమంలో Lal Chand, A D A technical P S Shankar, A O అధికారులు, రైతులు పాల్గొన్నారు.
మీరు ఇప్పుడు జీలుగులు ఎక్కడ చల్లుతారు? వరికేగా. ఎన్ని ఎకరాలు ఉంది వరి? దీనివల్ల మీకు కొత్తగూడెం జిల్లాకు గాను ఈ వచ్చే వానాకాలానికి గాను వ్యవసాయ శాఖ నుండి వానాకాలంలో పత్తి రెండు లక్షల ఇరవై వేలు ఎకరాల్లో సాగు అవుతుందని అంచనా వేయడం జరిగింది. దానికి గాను ఐదు లక్షల నలభై వేల ఒక ప్యాకెట్లు అవసరం, విత్తనాలు అవసరం ఉందని గుర్తించాము. ఇప్పటి వరకు రెండు లక్షల ఎనభై వేల ప్యాకెట్లు మన జిల్లాకి రావడం జరిగింది. అందులో ముప్పై ఐదు వేల ప్యాకెట్లు రైతులకి సేల్స్ కూడా అవటం జరిగింది. ఇంకా మనకు కావాల్సిన ప్యాకెట్లన్నీ కూడా రాబోయే రెండు మూడు రోజుల్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా వరి రెండు లక్షల అరవై ఐదు వేల ఎకరాల్లో మరి సాగు అవుతుందని అంచనా వేశాము. దానికను నలభై ఒక్క వెయ్యి క్వింటాలు వరి విత్తనం అవసరం ఉందని నిర్ధారించాము. ఇప్పటి వరకు మరి షాపుల్లో వరి విత్తనం వస్తుంది. ఇంకా మనకి రావాల్సి ఉంది. వరి ముఖ్యంగా జూలైలో నాట్లు పోయటం జరుగుతుంది, ఆగస్టులో నాట్లు వేయటం జరుగుతుంది. మంచి వర్షాలు వచ్చి చెరువులు నిండి అదేవిధంగా బోర్లలో నీటి శాతం పెరిగినప్పుడు వరి వేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పత్తి కూడా రైతులందరికీ తెలియజేసేది ఏంటంటే పొడి దుక్కులో విత్తనాలు పెట్టుకోకుండా మంచి వర్షపాతం పడినప్పుడు అరవై మిల్లీమీటర్ల సెంటీ అరవై మిల్లీమీటర్ల వర్షపాతం అంటే దాదాపు రెండు దుక్కులు వాన పడ్డప్పుడు మాత్రం విత్తుకోవాల్సిందిగా కోరుతున్నాం. పత్తి మొలవాలంటే తేమ శాతం ఎక్కువ అవసరం. అందుకను తప్పకుండా రైతులు ఈ సూచనలు గమనించి మంచి వర్షం ఉన్నప్పుడే వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా మనకు జూన్ మొదటి వారంలో మంచి వర్షాలు పడతాయని వాతావరణ శాఖ కూడా తెలియజేస్తుంది. రైతులు తొందరపడకుండా పొడిదుక్కులో విత్తనం వేయకుండా ఉండవలసిందిగా మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
అదేవిధంగా మొక్కజొన్న అరవై వేలు ఎకరాలు సాగు అవుతుందని నిర్ధారించాం. మరి దానికి గాను ఐదు వేల క్వింటాలు మనకు విత్తనాలు అందుబాటులో ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది లేదు. రాబోయే రోజుల్లో మనకు ముఖ్యంగా ఇంకా పచ్చిరొట్టె ఎరువు విత్తనాలు కూడా మన జిల్లాకి తెప్పించడం జరిగింది. ఇప్పటి వరకు మూడు వేల తొమ్మిది వందల క్వింటాలు మనకి జీలుగా విత్తనం మనకి అలాట్మెంట్ చేసింది ప్రభుత్వం. అందులో రెండు వేల ఆరు వందల క్వింటాలు ఇప్పటి వరకు మన జిల్లాలో ఉన్న ఇరవై మూడు సొసైటీల యొక్క ప్రాంతాల్లో సేల్స్ కౌంటర్లు పెట్టి రైతులకు ఇవ్వడం జరుగుతుంది అరవై శాతం సబ్సిడీ మీద. ఇప్పటివరకు పదిహేను వేల క్వింటాలు రైతులకు అరవై శాతం సబ్సిడీ మీద ఇచ్చాము. ఇంకా అవసరం ఉన్న చోట కూడా తెప్పించి అందరికీ రైతులకు కూడా పచ్చిరొట్టె ఎరువులు విత్తనాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా జనుము కూడా మన జిల్లాకి మూడు వందల ముప్పై రెండు క్వింటాలు ఇప్పుడు వరకు రావడం జరిగింది. దాంట్లో నూట ఇరవై ఇరవై ఆరు క్వింటాలు సేల్స్ అయినాయి. ఎలాంటి ఇబ్బంది లేదు రైతులకు. అందరికీ కావాల్సిన వాళ్ళందరికీ కూడా పచ్చిరొట్టె ఎరువు విత్తనాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉందని వ్యవసాయ వ్యవసాయ శాఖ తెలియజేస్తున్నాం. అదేవిధంగా కావాల్సిన విత్తనాలు పత్తి కానీ, వరి కానీ, మొక్కజొన్న కానీ, మిర్చి కానీ అన్నీ కూడా సకాలంలో రైతులకు అందించేందుకు మేము ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.